ఒక నాణానికి ఇరువైపులా బొమ్మ బొరుసు ఎలాగుంటాయో మన విలువైన జీవితాల్లో కూడా వెలుగు చీకట్లు అనేటివి ఒక అంతర్భాగమై ఉంటాయి అనే మాట సత్యదూరం కాదు. ఎందుకంటే ఈరోజు మన జీవితాల్లో వెలుగులు ప్రసరించాయి కదా అని మన జీవిత ఆద్యంతం అదే మాదిరి వెలుగులు ప్రసరిస్తాయనుకోవడం శుద్ధ పొరపాటు. ప్రతి వ్యక్తికి ఏదో ఒక సందర్భంలో కారు చీకట్లు అలుముకోవడం అనేది ఓ అత్యంత సహజ ప్రక్రియ. దీని నుంచి తప్పించుకోవడం ఈ విశ్వంలో మరెవరి తరం కాదు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అదే మాదిరి మన జీవితంలో సుఖ దుఃఖాలు అంతే. ఈరోజు మనం అన్ని భోగాలు అనుభవిస్తూ సుఖ సంతోషాలతో ఉంటున్నాం కదా, మన జీవితం కూడా ఆద్యంతం ఇదే మాదిరి సుఖమయ జీవితం ఉంటుంది అనుకోవడం ఒక భ్రమ మాత్రమే. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సందర్భంలో దుఃఖభరితమైన పరిస్థితులు ఎదుర్కోక తప్పదు. కాబట్టి మనమంతా ఈ వెలుగు చీకట్లను, సుఖ దుఃఖాలను సమంగా స్వీకరించే ఒక స్థిరత్వమైన వ్యక్తిత్వాన్ని అలవర్చుకుంటే మన జీవితంలో ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా వాటికి ఎదురొడ్డి మన జీవితంలో అత్యంత సమర్థవంతంగా, విజయవంతంగా ముందడుగు వేయగలుగుతాం అనే మాట అక్షర సత్యం. అన్నిటికీ మించి మనిషి అనేవాడు ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా వాటిని ఢీకొనే సత్తా కలిగేలా మన వ్యక్తిత్వాన్ని మలుచుకుంటే మన అమూల్యమైన జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లడం తథ్యం. జై హింద్.